హాయ్ అండి, నేను మీ రమాదేవిని. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని కోరుకుంటున్నా. నేను చాలా బాగున్నా. ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసి మహాశివరాత్రి రోజు బ్లాగ్ అనేది మీతో షేర్ చేస్తున్నానండి. నేను అయితే ఇంట్లో పనులు నైట్ అంతా పనులన్నీ చేశానండి అని ఒక వీడియో పెట్టాను మీకు. మళ్ళీ అభిషేకం వీడియో అనేది మీకు షేర్ చేశాను. ఆ వీడియో కూడా చూసారని అనుకుంటున్నాను. మొత్తం అంటే శివరాత్రి రోజున మొత్తం అభిషేకమే పెట్టానండి. అభిషేకం వీడియో అనేది షేర్ చేశాను. శివరాత్రి రోజు మా ఊర్లోనైతే చక్కగా అభిషేకాలు చేశారు శివలింగానికి. ఇక అదండి, మాది పల్లెటూరు అని మీ అందరికీ తెలుసు. నా వీడియోలో చూస్తూనే ఉంటారు, వింటానే ఉంటారు కదా, నేను చెప్తానే ఉంటాను. మాది పల్లెటూరేనండి. అందరూ ఐకమత్యంగా కూర్చొని చక్కగా అభిషేకాలు అయితే చేశారు. ఆ వీడియో షేర్ చేశాను. నువ్వు చూసారో చూడలేదో నాకైతే తెలియదు. చూస్తే కనుక కామెంట్ పెట్టండి, చూడని వాళ్ళు ఉంటే వీడియో చూడండి. ఇక అదండి, మహాశివరాత్రి రోజు అభిషేకాలు అనేవి వీడియో కూడా షేర్ చేసి మీ ముందుకైతే తీసుకొచ్చాను. ఇక అదండి, ఇక ఈ వీడియో వచ్చేసి శివరాత్రి రోజున, మహాశివరాత్రి రోజున బ్లాగ్ అండి. అంటే గుడికి అది వెళ్ళొచ్చినాక అభిషేకాలన్నీ అయిపోయినాక సాయంత్రం అనమాట. సాయంత్రం నుంచి మీకు బ్లాగ్ షేర్ చేస్తున్నాను.
పొద్దున్న అండి గుడి దగ్గరికి అయితే బెల్లం, పాలు, బియ్యం ఇవి అయితే పంపించానండి. అందరూ అలానే పంపిస్తారు గుడి దగ్గరికి. ఇవన్నీ పంపించినాక అన్నీ కలిపి పొంగళ్ళు అయితే పెడతారు శివాలయంలో. శివాలయంలో పెడతారండి. అయితే అభిషేకాలు జరుగుతున్నాయి కదండి. అభిషేకం అయిపోయినాక వచ్చిన వాళ్ళందరికీ పలారం పెడతారనమాట. ఏం పెట్టారు ఏంటిది అనేది చెప్తానండి. అయితే పాయసం, మళ్ళీ దద్దోజనం, పులిహోర పెట్టారు పలారం అయితే. ఇక అదండి, ఇవ్వండి నేను పంపిస్తున్నాను గుడి దగ్గరికి. అలానే అందరూ పంపిస్తారు. ఇక్కడ అభిషేకాలు జరుగుతున్నాయి, చూస్తూ ఉండండి.
మంగళం శ్రీనివాస మంగళం శివబాల మంగళం ఓం శక్తి మంగళం జయ శక్తి మంగళం శబరీశ మంగళం కరిమలేశ మంగళం అయ్యప్ప మంగళం మణికంఠ మంగళం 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 నిత్య జయ మంగళం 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 నిత్య శుభ మంగళం మంగళం కౌసలేంద్ర. చదవండి చదవండి.
శ్రీచక్రపురమందు స్థిరమైన శ్రీలలిత శ్రీ పాదాలకిదే నీరాజనం. శ్రీ పరమేశ్వరుని పుణ్య భాగ్యాల రాశి ఆ సింహ మధ్యకు రత్న నీరాజనం. బంగారు తల్లికిదే నీరాజనం. బంగారు హారాలు సింగారమొలకించు అంబికా హృదయకు నీరాజనం. శ్రీ గౌరి శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీ సింహాసనేశ్వరికి నీరాజనం. బంగారు హారాలు సింగారమొలకించు అంబికా.
అగోండి, శివరాత్రి రోజు గుడి దగ్గర పలహారం అయితే పాయసం, దద్దోజనం, పులిహార అండి. మళ్ళీ తీర్థం అండి. అక్కడ అభిషేకం చేశారు కదా, శివలింగానికి అభిషేకం చేశారు కదా, ఆ తీర్థం అండి.
శివరాత్రి రోజు పొద్దున పూట అయితే మా ఇంట్లో శివలింగం ఉందండి. శివలింగానికి అభిషేకం చేశాను, నీళ్లతో చేశాను. మళ్ళీ చెరుకు రసం వచ్చింది. అంటే చెరుకు రసం వచ్చింది అంటే ఊళ్ళోకి అమ్మటానికి వచ్చిందండి. చెరుకు రసం బండి వచ్చింది. అప్పటికప్పుడే మన కళ్ళ ముందే చెరుకు రసం తీసి ఇస్తున్నారు. అయితే చెరుకు రసం తీసుకున్నాను. ఎలాగో శివరాత్రే కదా, మహాశివరాత్రి, ఇవాళ అభిషేకం చేసుకుందాం చెరుకు రసంతో అని చెప్పి చెరుకు రసం తీసుకున్నాను. చెరుకు రసం తీసుకొని ముందు గంగాజలం తీసుకొని గంగాజలంతో అభిషేకం చేశాను. అభిషేకం చేసినాక తర్వాత మళ్ళీ చెరుకు రసం తీసుకొని అభిషేకం చేశానండి. మీకు ఇక్కడ అర్థమవుతుంది కూడా చెరుకు రసంతో చేస్తున్నాను అనేది. చెరుకు రసంతో చేశాను. తర్వాత మళ్ళీ నీళ్ళు గంగాజలం తీసుకొని మళ్ళీ అభిషేకం చేశానండి. ఇంతకన్నా ఏం కావాలి చెప్పండి, అంతే చాలు. మనకున్నంతలో మనం చేసుకుంటే అదే మనసు మనకి ప్రశాంతంగా ఉండిద్దండి. మనకున్నంతలో మనం చేసుకుందాము. ఆర్భాటాలు చేసే కన్నా మనకున్నంతలో మనం చేసుకుందామండి. ఆర్భాటాలు చేయాలి అంటే చేసుకోవచ్చు, చేయకూడదని కాదు. మనకి ఏది ఉందో దాంతోనే పూజ చేసుకోవాలి. నాకున్న దాంట్లో నేనైతే పూజ అయితే ఇలా చేశాను. నేను సాయంత్రం పూట గుడికి వెళ్ళాను. గుడికి వెళ్ళి వచ్చింది కూడా చూపించాను ఇక్కడ. మళ్ళీ నేను ఇంట్లో పూజ ఎలా చేశాను కూడా చూపించాను. మొత్తం వీడియో అనేది చూడండి. చూసి నేను ఎలా చేశాను మహాశివరాత్రి రోజు పూజ అనేది, అది జాగారం అనేది, మళ్ళీ అఖండ దీపం ఎలా ముట్టించాను అనేది ఈ మొత్తం మీకు చూపెడుతున్నాను. చూసి కామెంట్ అయితే చేయండి, ఎలా ఉంది ఏంటిది అనేది కామెంట్ అయితే చేయండి. అయితే ఇప్పుడు మీకు ఇంకొక విషయం చెప్పాలి. ఆ చెప్పే లోపల నేను ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నామనేది చెప్తున్నానండి. అయితే సాయంత్రం పూట అండి, ఇక పొద్దున పూట అభిషేకం అయితే చేశాను శివలింగం అని చెప్పాను కదా. ఆ పొద్దున పూట అయిపోయినాక సాయంత్రం పూట అండి, సాయంత్రం పూట మళ్ళీ నేను గుడికి వెళ్ళాను. గుడికి వెళ్ళి కొబ్బరికాయ కొట్టుకున్నానండి. సాయంత్రం కొట్టాను. సాయంత్రం ఎందుకు కొట్టానంటే నేను ఇంట్లో అఖండ దీపం పెట్టుకుంటాను కాబట్టి, అందుకని సాయంత్రం వెళ్ళి కొబ్బరికాయ కొట్టాను అనమాట. ఇప్పుడు నేను వెళ్ళేది శివాలయంకండి. శివాలయానికి ఇక్కడ మొత్తం లైటింగ్ వేసేసారు. ఇక్కడ మీకు పక్కన కనపడుతుంది చూసారా, భోజనాల కోసం అండి రెడీ చేస్తున్నారు. ఇక ఊరు మొత్తం భోజనాలు అనమాట, కుటుంబ భోజనాలు, అందరికీ భోజనాలు. అక్కడ భోజనాలు అయితే అవుతా ఉన్నాయి. నేను 6:00 గుడికి వెళ్ళాను. 6ంటికే చక్కగా లైటింగ్లు అన్నీ వేసేసి ఈ గుడి అయితే కళకళలాడుతూ ఉందండి. మా ఊర్లో శివాలయం అయితే చిన్న గుడి అండి, చిన్న గుడేను. ఇదిగోండి పొద్దున ఇక్కడేనండి అభిషేకాలు చేసింది. అయితే నైట్ కూడా 11:00 కూడా, 11 నుంచి 2 దాకా కూడా అభిషేకాలు ఉండయి అన్నారు. ఇక అదండి. ఇక నేను గుడికైతే వచ్చాను. గుడికి వచ్చి గుడి చుట్టూ తిరుగుతున్నాను, ప్రదక్షిణలు చేస్తున్నాను. చేసి ఇక శివయ్యని దర్శనం అయితే చేసుకున్నాను. దర్శనం చేసుకొని కొబ్బరికాయ అయితే కొట్టానండి. అయితే ఇక్కడ మీకు ఒక విషయం చెప్పాలి అనుకుంటున్నాను. ఏంటంటే పోయిన సంవత్సరం ఇలానే ఒక వీడియో పెట్టానండి. శివరాత్రి రోజు వీడియో పెట్టాను. మా ఊర్లో పల్లెటూరులో అండి, మాది శివాలయం చిన్నది. మా ఊర్లో గుడి అయితే ఇలానే ఉండిద్ది శివాలయం అని చెప్పి పోయిన సంవత్సరం వీడియో పెట్టాను. అయితే ఒకళ్ళు కామెంట్ పెట్టారండి ఆ వీడియో కింద, ఒకళ్ళు కామెంట్ పెట్టారు. ఏమని పెట్టారనేది ఇప్పుడు మీతో చెప్తాను.
అయితే ఏమని పెట్టారంటే, పల్లెటూరు వాతావరణం చాలా బాగుండిద్దండి. పల్లెటూరులో గుళ్ళు కూడా బాగుంటాయి. మళ్ళీ ఏ ఒత్తిడి లేకుండా, తోసేయకుండా, నెట్టేసుకోకుండా చక్కగా అందరూ కలిసిమెలిసి కూర్చొని పూజలు చేసుకుంటారు. మనసు కూడా ప్రశాంతంగా ఉండిద్దండి. అంతకన్నా ఇంకేం కావాలి చెప్పండి. పల్లెటూరు అయితే మాటికి ఏమైందండి, పల్లెటూరు వాతావరణాలే బాగుంటాయి. ఇప్పుడు మేము ఎక్కడన్నా అంటే గుళ్ళు, పెద్ద పెద్ద గుళ్ళు ఉంటాయి, అక్కడికి వెళ్తాము. వెళ్ళినప్పుడు ఇట్లా నెట్టేసుకొని ఒక క్షణం దేవుడిని అలా చూసి అవతలకు వచ్చేస్తాము. అదే పల్లెటూరులో దేవుళ్ళు అయితే చక్కగా ప్రశాంతంగా కూర్చొని చూడగలుగుతారు, చూస్తారు, ప్రశాంతంగా కూర్చోగలుగుతారు. గుళ్ళోకి వెళ్ళినా కానీ ప్రశాంతంగా ఉండిద్దండి. ఎందుకంటే ఏ అంటే హడావుడి లేకుండా, సౌండులు లేకుండా ప్రశాంతంగా ఉండిద్దండి అని ఒకళ్ళు కామెంట్ పెట్టారు. అయితే వాళ్ళు ఓపిక చెప్పుకోవాలండి. అది పెట్టింది కూడా మొత్తం సారీ అండి, తెలుగులో పెట్టారనమాట. తెలుగులో పెట్టారు కాబట్టి మీకు అంత ఇదిగా నేను చెప్పగలుగుతున్నాను. అదండి, ఇప్పుడు నేను గుడి చూసి మీకు చెప్పబోయేసరికి, అంటే డబ్బింగ్ చెప్తున్నాను కదా, చెప్పేసరికి నాకు ఆ కామెంట్ గుర్తొచ్చింది, అందుకని చెప్పానండి. అంతకుమించి ఇంకేం లేదు. మన ఊరు, మన పల్లెటూర్లు పల్లెటూర్లు అని మనం అనుకుంటాము. మన పల్లెటూర్లకు మించింది ఏదీ లేదండి. వాతావరణం అయినా ఏదైనా కానీ మన పల్లెటూరుకు మించింది ఏదీ లేదు. గాలి విషయంలో అయితే మనకి కలుషితం అనేది ఉండదండి. సిటీలకి మన పల్లెటూర్లకి అదే తేడా. మనం బయట కూర్చున్న, పల్లెటూరులో బయట కూర్చున్న చక్కగా గాలి తోలిద్ది, గాలి తోలిద్ది. మనం స్వచ్ఛమైన గాలి వాతావరణం మనకు ఉండిద్దండి పల్లెటూరులో. నేనైతే గర్వంగా చెప్పుకుంటున్నాను, మాది పల్లెటూరు, పల్లెటూరు. మా అమ్మగారిది పల్లెటూరే, మా అత్తగారిది పల్లెటూరేనండి. ఇక అది పల్లెటూరు వాతావరణం అంటే నాకు చాలా ఇష్టం. ఇక అదండి, వాళ్ళు కామెంట్ పెట్టారు కాబట్టి నేను ఇవన్నీ చెబుతున్నాను, లేకుంటే ఏం లేదు. ఇక అదండి పల్లెటూరు వాతావరణం గురించి, పల్లెటూరు కాదు, కాకపోతే ఏదో చెప్పాలనిపించింది చెప్పాను, అంతేనండి. ఇక నేను ప్రదక్షిణలు చేసినాక శివయ్యని చక్కగా దండం పెట్టుకొని కొబ్బరికాయ అయితే కొట్టానండి. కొబ్బరికాయ కొట్టి మనస్ఫూర్తిగా దండం అయితే పెట్టుకున్నాను. అయితే ఇక ఇక్కడ కొబ్బరికాయ కొట్టుకొని దండం పెట్టుకొని దీపారాధన చేసేసి ఇక్కడ ఇక నేను ఇంటికి వెళ్ళి అఖండ దీపం అయితే ముట్టించాలండి. అయితే అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను ఇంటి దగ్గర. అన్నీ రెడీ చేసి పెట్టుకొని ఇక నేను గుడికైతే వచ్చానండి. ఇక ఇంటికి వెళ్ళగానే దీపారాధన చేయాలన్నమాట. అఖండ దీపం ఎలా ముట్టించానో ఏంటిదనేది చెప్తానండి. అయితే నేను ఇలా ఉపాసం ఉండానండి. ఉపాసం ఉండి ఇక పూజ అయితే స్టార్ట్ చేశాను అనమాట. పొద్దు నుంచి లేచినాకైతే ఏమీ తినకుండా ఉండాను. సాయంత్రం పూట టిఫిన్ చేద్దామని అనుకున్నానండి. ఈసారి అయితే ప్రతిసారి సాయంత్రం టిఫిన్ చేసేదాన్ని, ఈసారి టిఫిన్ చేయలేదండి నేను. ఎందుకో నాకు తెలియదు, నేను టిఫిన్ కూడా చేయకుండా ఈ సంవత్సరం ఉండాలి అని నాకు అనిపించింది. అందుకని చెప్పి టిఫిన్ కూడా చేయకుండా ఉన్నాను. నేను తిందల్లా రెండు అరటిపళ్ళు, రెండు కమలాలు తిన్నానండి. శివరాత్రి రోజున ఉపవాసం ఉండి రెండు కమలాలు, రెండు అరటిపళ్ళు తిన్నాను. తిని సాయంత్రం పూట భోజనాలు పెట్టారు కదా, భోజనాలు పెట్టారు. అయితే సాయంత్రం పూట అమ్మాయి భోజనానికి వెళ్ళి సగ్గుబియ్యం కాసారండి. అక్కడ సగ్గుబియ్యం పరమాన్నం పెట్టారు. అయితే ఒక గ్లాస్ తీసుకొచ్చింది. ఇక దేవుడి కాడిది కాబట్టి అని చెప్పి నేను ఆ గ్లాస్ పరమాన్నం అయితే తాగాను. నా ఉపవాసం అయితే అలా ఉంది. శివరాత్రి రోజునైతే ఉపవాసం అలా ఉన్నానండి. సాయంత్రం పూట టిఫిన్ కూడా చేయలేదు, చేయకుండా ఉండానమాట. నాకు ఎందుకో తెలీదు, ఉండాలనిపించింది, ఉండానండి అంతేను. కదండి మా ఊరైతే ఇది ఇలా ఉంటుంది. మధ్యలో చెరువు ఉంటుందండి, చెరువు చుట్టూరు ఊరు ఉంటుందండి. మీకు లైట్లు అర్థమవుతుంది కదా, చీకట్లో చూపెడితే బాగా కనపడిద్దని చూపెడుతున్నాను. ఆ గుడి దగ్గర లైటింగ్ అయితే అలా వేసారండి. ఇక నేను ఇంటికి వచ్చేసాను. ఇంటికి వచ్చినాక చెప్పాను కదండి, నేను అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను, దీపారాధన చేసుకోవాలి అని చెప్పి. పాదొక్కు 7 6:30 అవుతుందండి టైం. ఇక ఇంటికి వచ్చినాక లైట్లు మొత్తం వేసామండి. ఇదిగోండి ఒకసారి మా ఇల్లు చూసేయండి. మా ఇల్లు అయితే మీకు పొద్దున పూట కూడా చూపించా కదా వీడియోలో, పొద్దున పూట ఇలా ఉండిద్దండి మా ఇల్లు అని చూపించా కదా. అయితే సాయంత్రం పూట లైట్లన్నీ వేస్తే ఇది ఇలా ఉండిద్దండి మా ఇల్లు. శివరాత్రి కదా, ఎలాగో మహాశివరాత్రి రోజు ఉపవాసం ఉండి ఇంట్లో అఖండ దీపం ముట్టించుకుంటున్నాను కాబట్టి ఇంట్లో లైట్లు మొత్తం వేసేసాను. లైట్లు మొత్తం వేసేసి గేట్లు తీసేసాను. గేట్లు తీసేసి అఖండ దీపం ముట్టించుకోవడానికి ఇంట్లోకి వెళ్ళాలి నేను. ఇక అదండి లైట్లు అయితే ఇలా వేసాను. మా ఇంట్లో లైట్లు అయితే అంటే ఇల్లు కట్టేటప్పుడే లైటింగ్స్ అవన్నీ సెట్టింగ్ అలా చేసుకున్నాము. ఇలా పండగలప్పుడు అలా వేసుకోవచ్చులే అని చెప్పి లైటింగ్స్ అన్నీ పెట్టించుకున్నామండి. పైన బార్డర్ వచ్చేసి బార్డర్ కూడా పెట్టించుకున్నాము, పండగలప్పుడు వేసుకోవచ్చులే అని చెప్పి. ఇక అదండి ఇక్కడ వచ్చేసి దీపారాధన చేస్తున్నాను. స్టార్ట్ చేశాను ఇక ఇంట్లో దీపారాధన చేయటం, తులసమ్మ కాడ దీపం ముట్టియటం అయిపోయింది. అయిపోయినాక ఇక్కడ గడపల దగ్గర కూడా దీపారాధన చేసేసుకున్నాను. చేసేసి ఇక దేవుడి గదిలోకి వచ్చేసానండి. వచ్చేసి ఇక అన్నీ రెడీ చేసి పెట్టుకొని గుడికి వెళ్ళాను కదా, ఇక అన్నీ దీపారాధన చేసేసుకుంటున్నానండి. ఇదిగోండి ఇదిగోండి ఇదే అఖండ దీపం చూడండి, చూస్తున్నారు కదా, ఇప్పుడు ముట్టెత్తున్నాను నేను. అదేనండి అఖండ దీపం. ఒక ప్లేట్ తీసుకొని ముందు ముగ్గేసానండి. ముగ్గేసి పసుపు కుంకుమ వేసి ఒక ప్లేట్ తీసుకొని దానిలో కొన్ని బియ్యం పోసుకొని దీపం అనేది పెట్టుకున్నాను. పెట్టుకొని అది వచ్చేసి రాగిదండి. పెట్టుకొని దాని నిండా నూనె పోసి ఒత్తేసాను. ఒత్తేసి పూలు పెట్టుకున్నాను. పూలు పెట్టుకుని దీపం ముందు అయితే తాంబూలం పెట్టేశాను. ఇక్కడ వచ్చేసి శివయ్య ఉన్నాడు, అందరూ ఉన్నారు ఇక్కడ దేవుళ్ళు. ఇక్కడ ముందే అఖండ దీపం అనేది ముట్టించానండి. మధ్యలో పూజ గదిలో మధ్యలో పెట్టుకున్నాను అనమాట. మధ్యలో పెట్టుకొని దీపం అయితే ముట్టించేసాను. ముట్టించేసి ఇక్కడ పూజ అంతా అవుతుంది. పూజ అంతా అవ్వటం అంటే పూజ మొత్తం చూపించలేదండి, అక్కడ కొంచెం అక్కడ కొంచెమే చూపించాను. ఇక చూడండి హారతి అయితే ఇస్తున్నాను. ఇంకొక విషయం అండి, కొబ్బరికాయ కొట్టాము ఇక్కడ.
కొబ్బరికాయ కొట్టినాక హారతి అయితే ఇస్తున్నామండి. ఇచ్చినాక ఇక్కడికి వచ్చేసి మొత్తం పూజ అంతా అయిపోయింది. ఇంటికి వచ్చినాక కూడా ప్రశాంతంగా పూజ అయితే చేసుకున్నానండి. మా పూజ గది మొత్తం అయిపోయినాక చూపెడతాను. అంటే నేను దీపాలు ఎట్ట ముట్టించుకున్నాను, పూజ ఎలా చేశాను అనేది లాస్ట్లో చూపెడతానండి మీకు. అయితే మా అమ్మాయి కూడా అక్కడ కూర్చొని కాసేపు దేవుడు దండం పెట్టుకుంటానమ్మంటే దండం పెట్టుకుంది. అఖండ దీపం ముట్టించాను కదా.
దండం పెట్టుకుంటానని సరిగ్గా దండం పెట్టుకున్నాక నేను కూడా వెళ్ళి ఇక ఇక్కడ సాంబ్రాణి అదే దేవుళ్ళకి చూపించి కూర్చొని ఇక నేనైతే దండం పెట్టుకుంటున్నానండి. దండం పెట్టుకొని ఇక్కడ 108 సార్లు ఓం నమ శివాయ అని చెప్పి 108 సార్లు చదువుకున్నా నేను. మహాశివరాత్రి రోజు కదండి, అఖండ దీపం ముట్టించాను కదా, అందుకని నేను పూజ గదిలో అంతే కూర్చొని 108 సార్లు శివయ్య నామం అయితే చదువుకున్నాను. చదువుకొని ఇక లాస్ట్కి అఖండ దీపానికి దండం పెట్టుకొని దేవుళ్ళకి దండం పెట్టుకొని నేను యువతలకు వచ్చానండి. అయితే నేను ఉపవాసం గురించి చెప్పాను కదండి, అది కూడా చెప్తాను. ఏంటిదంటే పొద్దున్నుంచి మళ్ళీ తెల్లారి పొద్దున్నే వరకు ఉపవాసం అయితే ఉండాలి. మనం ఇప్పుడు సాయంత్రం అఖండ దీపం ముట్టించుకున్నాం కదండి, అఖండ దీపం అనేది కొండ ఎక్కకుండా చూసుకోవాలండి. కొండ ఎక్కకుండా మధ్య మధ్యలో చూసుకుంటూ ఉండాలి. చూసుకుంటా కొండ ఎక్కనివ్వకుండా చూసుకోవాలి. అది మనం తెల్లారి మళ్ళీ తానం చేసి పూజ చేసుకొని వంట చేసి దేవుడికి నైవేద్యం పెట్టుకున్న దాకా కూడా ఆ దీపం వెలుగుతూనే ఉండాలండి. మనం దేవుడికి నైవేద్యం పెట్టి మనం అన్నం తిన్నాక అప్పుడు ఉపవాసం వదిలిపెట్టినట్టు కదా, అప్పుడు దాకా ఆ దీపం ఉండి చక్కగా దండం పెట్టుకున్నామంటే మనం ఉపవాసం అనేది మనం చేసింది మనకు ఫలితం ఉండిద్దండి. ఇక అదండి నేను చేసేదైతే అలా నేనే, అందుకనే చెప్పి మీతో షేర్ చేసుకుంటున్నాను.
ఇలా అఖండ దీపం పెట్టుకొని
జాగారం ఉపవాసం నేను మటుకి 13 సంవత్సరాలు పెట్టి చేస్తున్నానండి. 13 సంవత్సరాలు పెట్టి నేను పూజ ఇలానే చేసుకుంటున్నాను, ఇలానే మీకు షేర్ చేస్తున్నాను. ఇక అదండి. ఇక నేను ఇప్పుడు కాదు అప్పుడు కాదు 13 సంవత్సరాలు పెట్టండి నేను పూజ స్టార్ట్ చేసి అఖండ దీపం మా ఇంట్లో అఖండ దీపం ముట్టియటం మొదలుపెట్టి. ఇక అదండి జాగారం కూడా నేను 1 గంట దాకా అయితే జాగారం చేశాను. ఇక అదండి అఖండ దీపం ముట్టించి ఇంట్లో 1 గంట దాకా జాగారం ఉన్నాను. తర్వాత అయితే పడుకున్నానండి. ఇక అదండి. ఇక ఈ వీడియో అయితే ఇంతేనండి. చూశారు కదా, నేనైతే పూజ అంతా అయిపోయినాక పూజ గది అయితే మా పూజ గది అయితే ఇలా ఉందండి. చక్కగా దీపాలు వెలుగుతా, బయట దీపాలు వెలుగుతా, పూజ గది మొత్తం దీపాలు పెట్టాను. పూజ గది మొత్తం చక్కగా దీపాలు వెలుగుల్లో దేవుళ్ళు చక్కగా కనపడతా ఉన్నారండి. ఈ దీపాలు కూడా మొత్తం 1 గంట దాకా వెలిగినాయండి. అంటే అఖండ దీపం ఎప్పుడు దాకా వెలిగింది ఏంటిది అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను. నెక్స్ట్ తెల్లారి వీడియో కూడా తీసానండి, ఆ వీడియో కూడా మీకు షేర్ చేస్తాను. ఆ వీడియో కూడా ఎలా ఉంది ఏంటిది అనేది కామెంట్ చేయండి. ఈ వీడియో కూడా ఎలా ఉందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మేము ముందుంటాం. మీ సపోర్ట్ ఎప్పటికీ నాకు ఇలానే ఉండాలి. బాయ్ అండి.